హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మేము నైట్ డిన్నర్లోకి ఎగ్ చపాతి ఎగ్ ఆమ్లెట్ అయితే చేశాను పిల్లలకు. ఇంకా ఎగ్ చపాతి ఆమ్లెట్ అంటే పిల్లలకి చాలా ఇష్టము. ఇంకా అనేసి అందులోకి ఈరోజు పచ్చడి వేసుకున్నాము. పచ్చడిలోకి ఇలా ఎగ్ ఆమ్లెట్ అయితే ఖచ్చితంగా కావాల్సిందే, చాలా బాగుంటుంది ఈ పచ్చడి ఎగ్ ఆమ్లెట్ అయితే. ఇప్పుడు ఇందులో నేను మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాను. మూడు ఎగ్స్ ఇలాగా పగలగొట్టుకొని ఇలా వేసుకోవాలి. ఒక గిన్నెలో అయితే మూడు ఎగ్స్ వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇందులో ఒక మీడియం సైజు సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒకటి పచ్చిమిర్చి, ఇందులో కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకొని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ అయితే జీలకర్ర అయితే వేసుకోవాలి. రుచికి తగినంతగా సాల్ట్ కూడా వేసుకోవాలి.
అమ్మా.
ఇలాగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకుంటే, కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను ఇంకా చపాతీకి అయితే ముందుగా చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను. ఇలాగా చపాతీ పిండి ముందుగా కలిపి పెట్టుకొని ఇలాగైతే రౌండ్గా చేసుకున్నాను ఈ చపాతీ అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చపాతీ అనేది పెంకు పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం బాగా వేడెక్కాలి. ఇప్పుడు బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చపాతీ అనేది ఇలా రౌండ్గా రుద్ది పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఇట్లా చపాతీ అనేది కాల్చుకోవాలి.
చూసారా? ఇప్పుడు ఈ విధంగా కాలిన తర్వాత ఇంకొక ఒక సైడ్ తిరదిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో పైన అయితే కొంచెం ఇప్పుడు మనం ఎగ్ అంతా కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఇలాగా వేసుకొని ఇక్కడ లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇలాగా ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతూ ఉంటుంది. అందుకనేసి నేను తక్కువగా మరీ అంత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా కాల్చుకోవాలి. ఇప్పుడు కాలిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ తిరదిప్పుకోవాలి. ఇట్లా అయితే మనం ఎగ్గు చపాతీ అయితే ఇలాగా సింపుల్గా ఉంటుంది. ఇలా చేసుకోవాలి. బాగా చలిగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి మీరు ఇంకా ఏదైనా కర్రీ చేసుకొని ఆలు కర్రీ కానీ పప్పు కానీ ఇట్లాంటివి ఏవైనా కానీ చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చపాతీ ఇలాగా పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మీరు ముందుగా ఇట్లా వేసిన తర్వాత ఆమ్లెట్ ఇట్లా ఎగ్ కలిపి పెట్టుకునేదైనా వేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఈ ఎగ్ చపాతీ అనేది సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది తినడానికైతే. ఇప్పుడు ఇలాగా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్గు చపాతీ ఎక్కువ మాడిపోకుండా ఇలా ఈ విధంగా బాగా కాల్చుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇదో చూసారా, ఇదే ఎగ్గు చపాతీ అనేది చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టము, మా గుడికైతే చాలా ఇష్టం. బాగా చలిగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటాము. ఇది నైట్ డిన్నర్లోకి అయితే ఇలా చేశాను ఎగ్గు చపాతీ. అలాగే పిల్లల కోసం ఆమ్లెట్ కూడా వేసాను. ఇక్కడ పిల్లల కోసం అని ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, ఇలాగా ఎగ్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పైన కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఎక్కువ మంట పెడితే మాడిపోకుండా ఉంటుంది. అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎక్కువ మంట పెట్టేస్తే ఎక్కువ కాలినట్టే అనిపిస్తుంది, లోపల సరిగా కాలదు. అందుకనేసి ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆమ్లెట్ పప్పు చేసుకునే కానీ ఏదైనా పచ్చడి కానీ ఫ్రై కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ ఆమ్లెట్ అయితే వేసాను పిల్లల కోసమని.
ఆమ్లెట్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఇదో ఇక్కడ ఇంకా ఎగ్ చపాతి, ఆమ్లెట్, ఇంకా ఉల్లిపాయ పచ్చడి చాలా బాగుంటుంది ఉల్లిపాయ పచ్చడి కూడా. ఇంకా దీంట్లోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నెయ్యి, ఆలు కర్రీ, ఇది వేడివేడిగా రైస్. ఇదేనండి ఈరోజైతే మాది నైట్ డిన్నర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్?